హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి face ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. మీరు నలభైలో ఇరవైలా కనిపించాలన్నా, అరవైలో ముప్పైలా కనిపించాలన్నా ఈ face ప్యాక్ ప్రతి ఒక్కరూ వాడుకోవాల్సిందేనండి. మీరు చాలా యంగ్గా కనిపిస్తారు. మీ స్కిన్ అయితే తళతళ మెరిసిపోతూ ఉంటుంది ఈ ఫేస్ ప్యాక్ మీరు వాడినందువల్ల. ఇది వారంలో ఒక మూడు సార్లు వేసుకుంటే చాలండి. చక్కగా తయారు చేసుకొని నెలకు ఒకసారి తయారు చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు మీరు చక్కగా వాడుకోవచ్చండి. మీకు నల్లటి మచ్చలున్న ముఖం మీద మంగులాంటి బొంగు మచ్చలున్నా కూడా మొత్తం మటుమాయమైపోతాయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ కొట్టండి. ఇప్పుడు తాజాది ఒక బంగాళదుంప తీసుకున్నానండి. బంగాళదుంపతో చేసిందైనా సరే, రైస్తో చేసిందైనా సరే, ఏ ఫేస్ ప్యాక్ అయినా సరే మనకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది రావటం ఖాయం కదండి. ఎలాంటి మొండి మంగు నల్ల మచ్చలకైనా సరే బంగాళదుంప అనేది అంత బాగా పనిచేస్తుంది. తర్వాత రైస్తో చేసింది కూడా అంత బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్తో ఈరోజు నేను మంచి ఫేస్ ప్యాక్ మీకు చూపిస్తున్నాను. కాబట్టి చక్కగా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరు వాడుకోవచ్చండి. ఇది మీకు గ్లోతో పాటు షైనింగ్ వచ్చేసి చక్కగా మీకు మచ్చలు లాంటివి, మొటిమలు లాంటివి మొత్తం కూడా తొలగిపోతాయి. ఇక మొటిమలు ఎప్పటికీ రాకుండా కూడా పోతాయండి. ఇది మీరు కంటిన్యూగా కనుక ఈ ఫేస్ ప్యాక్ని మీరు అప్లై చేసుకున్నారంటే బంగాళదుంపను శుభ్రంగా మనం తొక్కు తీసేసుకొని కడిగి తేమ లేకుండా కాటన్ క్లాత్ తోటి తుడుచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఆ గిన్నెలో ఆ ముక్కల్ని వేసేసుకొని మనం ఉడకబెట్టుకోవాలండి బంగాళదుంప ముక్కల్ని. మీ స్కిన్ తళతళ మెరవాలన్నా కూడా ఈ ప్యాక్ అనేది మీరు వేసుకోవాల్సిందేనండి. మీరు ఊహించిన విధంగా అంత మార్పు అనేది మీ స్కిన్ వస్తుందన్నమాట. ఇది నేను చెప్పింది చెప్పినట్టుగా మీరు తయారు చేసుకొని పెట్టుకున్నారు అంటే సూపర్ రిజల్ట్ అనేది మీకు వస్తుందండి. మీ డల్గా ఉన్న స్కిన్ కూడా మెరిసిపోయేలాగా వచ్చేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ అనేది రావటం ఖాయం. ఇప్పుడు రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాం కదా, టీ గ్లాస్ చూశారు కదండి, ఆ గ్లాస్ తోటి కరెక్ట్గా రెండు గ్లాసులు పోసుకోవాలి. మీరు ఒక్క బంగాళదుంపనే మనం కట్ చేసుకున్నాము. బాగా నీరున్న బంగాళదుంపని తీసుకోండి. ఇక స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఆ ముక్క బాగా మెత్తగా మనం చాకుతోటి కనుక అలా గుచ్చామంటే మెత్తగా ఉడికేలాగా మనం పేస్ట్ అవ్వాలి కదా, పచ్చి పచ్చిగా ఉంటే మనకి బంగాళదుంప అనేది పేస్ట్ అవ్వదు కాబట్టి పేస్ట్ అయ్యేలాగా మనం తయారు చేసుకోవాలి. పొటాటో ricecream అంటే మీకు ఇంకా చెప్పలేమండి, నలభైలో కూడా ఇరవైలాగే కనిపిస్తారు.
ఇక అలా ఉడికే బంగాళదుంప ముక్కల్లో మనం ఆల్రెడీ వండేసుకున్న అన్నం ఉంటుంది కదా, రైసు, అది ఒక రెండు స్పూన్లు అన్నం తీసుకోండి. అంటే ఒక చిన్న పిడికెడు అంటారు. అలా రెండు స్పూన్లు అన్నం తీసుకొని ఆ ఉడికే బంగాళదుంప ఆ వాటర్లోనే ఈ ఉడికించుకున్న అన్నాన్ని కూడా వేసుకోవాలి. మనం బంగాళదుంప వేసాం కాబట్టి ఈ దుంపలో విటమిన్ సి వంటి ఇతర యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి కాబట్టి ఇది ముఖం పైన ఉన్న గీతలు, ముడతలు వంటివి, వృద్ధాప్యాన్ని మొత్తాన్ని కూడా తగ్గించే శక్తి ఈ బంగాళదుంపకు ఉందన్నమాట. అందుకే మంగు మచ్చలకు కూడా బ్రహ్మాస్త్రంలాగా ఈ బంగాళదుంపతో చేసిన ఏ ప్యాక్ అయినా సరే చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్యాన్ని తగ్గిస్తాయి. అందుకే నలభైలో ఇరవైలా, అరవైలో ముప్పైలా కనిపించటం ఖాయం అన్నమాట. ఇప్పుడు ఆ బంగాళదుంప ఉడికే దాంట్లో మనం ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసుకొని ఉడికించుకునే దాంట్లో రెండు స్పూన్లు అన్నం వేసుకున్నాం కదా, ఇదే టీ గ్లాసులో అర గ్లాస్ పాలు వేసుకుంటున్నాము. చిక్కటవి కాచి చల్లార్చినవైనా వేసుకోవచ్చు, పచ్చివైనా వేసుకోవచ్చు. నేనైతే కాచి చల్లార్చిన పాలు వేసాను. ప్యాకెట్ పాలైనా గేదె పాలైనా ఏవైనా వేసుకోవచ్చు. ఇందులో వేసుకొని బాగా అవన్నీ పీల్చేసి ఇంకిపోయిన తర్వాత ఒక పావు గ్లాసు అయ్యే వరకు వీటిని ఉడకబెట్టుకోవాలి. మొత్తం పీల్చేయాలన్నమాట. ఆ పాలు నీళ్ళు అన్నీ పీల్చేలాగా ఉడకాలన్నమాట. అప్పుడు మనకి ఈ రైస్ పొటాటో క్రీం అనేది మనకి పాడవకుండా చక్కగా నిలవ ఉంటుందన్నమాట. నిలవ ఉంటుంది, బాగా మనకి స్కిన్కి రిజల్ట్ని కూడా తీసుకొస్తుందన్నమాట. ఇంతసేపు మనం పాలతో నీళ్ళతో ఉడికించుకుంటే ఆ అన్నంలో ఉన్న సారము అంతా కూడా దిగిపోతుంది. మనం చక్కగా కింద పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చల్లారబెట్టుకొని మనం అప్పుడు మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకుంటే బాగా మెత్తగా గంధంలా అయిపోతుంది. ఇంకా స్ట్రెయిన్ కూడా చేయనక్కర్లేదనమాట. మనం మిక్సీలో వేసేసుకొని చల్లారబెట్టుకున్న తర్వాత మెత్తటి పేస్ట్ చేసుకుందాం. మనం రైస్ వేసాం కదండి, ఇది చర్మాన్ని శుభ్రం చేస్తుంది, మొటిమలతో పోరాడుతుంది, మన చర్మాన్ని అందంగా మార్చుతుంది. మనం రైస్ వేసినందువల్ల మన ముఖానికి న్యాచురల్ గ్లో అందిస్తుంది అన్నమాట మనం ఈ రైస్ వేసుకున్నందువల్ల. చూసారు కదండి, గంధంలా వచ్చేసింది, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ క్రీమ్ చూస్తుంటేనే రైస్ పొటాటో క్రీమే ఇంత అందంగా ఉంటే అది వేసుకున్న వాళ్ళు ఇంకెంత అందంగా ఉంటారనేది మీరు చెప్పండి. ఇంకా వేసుకున్న తర్వాత మీ వయసు అనేది తగ్గకుండా ఎక్కడికి పోతుందండి? వయసు తగ్గదు, కానీ చిన్న వయసు వాళ్ళలాగా కనిపిస్తుంది. మన స్కిన్ని బట్టే మన వయసు తెలుస్తుందన్నమాట. ముడతలు వచ్చి అలా ఉంటే ఏజ్ లాగా మనం బజార్కి వెళ్ళామనుకోండి, మన వయసు పక్కన వాళ్ళకి తెలియదు కదా, ఎదురు ఎదురు వాళ్ళకి పక్కన వాళ్ళకి మన స్కిన్ బట్టి మన మనిషిని చూసి మన చెప్తారనమాట. మన స్కిన్ స్టిఫ్గా అలా ఉంటే ఓహో ఈమెకి ముప్పై సంవత్సరాలున్నా కూడా ట్వంటీ ఇయర్స్ లాగుంది అని అనుకుంటారు. ఇప్పుడు అందరు థర్టీ ఇయర్స్ కదా పిల్లలందరూ పెళ్లి చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు ఇంకా పెళ్లి కాలేదు అమ్మాయికి అని కూడా అనరు అనమాట. ట్వంటీ ఇయర్సే కదా, చిన్నగా చేసుకోవచ్చులే అని అంటారు. ఈ క్రీమ్ వేసుకున్నందువల్ల మీకు స్కిన్ అనేది స్టిఫ్గా ఉండి చక్కగా చిన్న వయసులాగా కనిపిస్తారనమాట. బాదం ఆయిల్ అలా పేస్ట్ గిన్నెలో వేసుకున్న తర్వాత బాదం ఆయిల్ ఒక స్పూన్ వేసుకోండి. ఈ ఆయిల్స్ వేసుకుంటే చక్కటి రిజల్ట్ కోసం మనం ఈ ఆయిల్స్ అన్ని వేస్తున్నాం అన్నమాట. ఆ తర్వాత గ్లిజరిన్ ఒక అర స్పూన్ వేస్తున్నాను. ఈ ఆయిల్స్ వేయటం వల్ల చర్మంలో డార్క్ సర్కిల్స్ని నివారిస్తాయన్నమాట. సన్ ట్యాన్ కూడా నివారిస్తుంది. ఈ విటమిన్ ఆయిల్ ఒక ఐదారు బొట్లు వేసుకోండి. చూడండి, అది నేను కొంచెం ఎక్కువ క్రీమే చేశాను కాబట్టి ఒక పది డ్రాప్స్ వేసానండి. మీరు కూడా అలానే వేసుకోవచ్చు, లేదంటే ఒక ఐదారు డ్రాప్స్ వేసుకోవచ్చు. ఇక ఆఖరిగా వర్జిన్ కోకోనట్ ఆయిల్, మన దగ్గర ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కూడా ఒక్క స్పూన్ వేసాను. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదండి వరుసగా, మీరు చూసారు బాదం ఆయిల్ వేసాం, గ్లిజరిన్ వేసాము, ఈ విటమిన్ ఆయిల్ వేసాం, కోకోనట్ ఆయిల్, ఈ నాలుగు ఐటమ్స్ వేసాం. ఈ నాలుగు కూడా వేసి బాగా ఈ క్రీమ్ని కలుపుకోవాలి. కలుపుకుంటే దానికి బాగా ఈ ఆయిల్స్ అన్నీ పడతాయి అన్నమాట. అప్పుడు ఒక బాటిల్లో ఉంచేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు కొంచెం స్పూన్తో తీసుకొని కనుక మీరు యూస్ చేసుకున్నారు అంటే సూపర్ రిజల్ట్ అనేది వచ్చి నలభైలో ఇరవైలాగా, అరవైలో ముప్పైలాగా కనిపించటం ఖాయం అన్నమాట. చూసారు కదండి, ఈ క్రీమ్ అనేది మీ ఫేస్కి అప్లై చేసుకొని ఒక అరగంట సేపు అయితే స్టిఫ్గా ఆరిపోతుంది. మన ముఖం అంతా కూడా బాగా ఆరిపోయినప్పుడు గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి మీరు వాష్ చేసేసుకోండి. మగవాళ్ళ దగ్గర నుంచి పిల్లలు, పెద్దవాళ్ళు అందరు కూడా వేసుకోవచ్చండి. నేను చూపించే ప్యాక్స్ అన్నీ కూడా న్యాచురల్వి, నో కెమికల్స్వి, అందరు వేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి.
Hi friends, Padma's hair oil అంటే తెలియని వాళ్లే లేరు కదండి. padmasproducts నుంచి ప్రతి ఒక్కరూ తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు కదా. ఈ హెయిర్ ఆయిల్ అనేది మీకు జుట్టు తెల్లబడకుండా చేస్తుంది, ఒత్తుగా పెరిగేలా చేస్తుంది, ఊడిపోకుండా చేస్తుంది, ఊడిన జుట్టు వెంటనే వన్ వీక్లోనే వచ్చేలాగా చేస్తుంది. టూ వీక్స్ కల్లా కొత్త జుట్టు వస్తుంది మీకు. మీ తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. వైట్ హెయిర్ని రానే రానివ్వకుండా చేస్తుందండి ఈ హెయిర్ ఆయిల్ అనేది. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. ప్రపంచ వ్యాప్తంగా మన హెయిర్ ఆయిల్ వాడుకొని ఎంతో మంచి రిజల్ట్ని చూస్తున్నారండి అందరు కూడాను. డాక్టర్స్ కూడా మన హెయిర్ ఆయిలే వాడుతున్నారండి. అంత బాగా పనిచేస్తున్న ఈ పద్మాస్ హెయిర్ ఆయిల్ని padmasproducts నుంచి మీరు తీసుకొని వాడి చూడాల్సిందేనండి. మీ జుట్టుని కాపాడుకోవాల్సిందేనండి. మీ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడాల్సిందేనండి.